Hi friends, welcome back to our channel. మీరు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలని భావిస్తూ ఉంటే మీకోసం అదిరిపోయే డీల్ అందుబాటులో ఉంది. భారీ డిస్కౌంట్ ఉంది. ఇంకా వడ్డీ భారం లేకుండా ఈఎంఐలో కొనొచ్చు. కళ్ళు చెదిరే ఆఫర్ అందుబాటులో ఉంది. కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలని భావించే వారికి భారీ డిస్కౌంట్ లభిస్తుంది. ఎలా అని అనుకుంటున్నారా? ఏకంగా వేలల్లో తగ్గింపు సొంతం చేసుకోవచ్చు. దిగ్గజ ఈ కామర్స్ సంస్థలు ఒకటిగా కొనసాగుతూ వస్తున్న ఫ్లిప్కార్ట్ లో ఈ ఆఫర్ అందుబాటులో ఉంది. మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ పై భారీ తగ్గింపు పొందొచ్చు. Hero electric scooter Vida V1 Pro model పై కళ్ళు చెదిరే ఆఫర్లు లభిస్తున్నాయి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్స్ షోరూమ్ ధర 1.59 లక్షలుగా ఉంది. అయితే మీరు ఈ స్కూటర్ని ఇప్పుడు కేవలం 1,43,925కే కొనుగోలు చేయొచ్చు. అంటే మీరు 15,000 భారీ డిస్కౌంట్ లభిస్తోందని చెప్పుకోవచ్చు. Flipkart Axis bank credit card ద్వారా మీరు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే మీకు నేరుగా 7,575 మేర డిస్కౌంట్ వస్తుంది. అలాగే ప్రీపెయిడ్ ఆఫర్ కూడా ఉంది. 2,500 తగ్గింపు లభిస్తుంది. ఇంకా మళ్ళీ ప్రీపెయిడ్ ఆఫర్ కిందనే 5,000 డిస్కౌంట్ ఉంది. ఇలా మొత్తంగా మీరు భారీ తగ్గింపు పొందొచ్చు. ఈ ఆఫర్లు పరిమిత కాలం వరకే అందుబాటులో ఉంటాయని చెప్పుకోవచ్చు. అందువల్ల ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలని భావించేవారు ఈ డీల్స్ 2ను సొంతం చేసుకోవచ్చు. ఆలస్యం చేస్తే ఆఫర్లు అందుబాటులో ఉండకపోవచ్చు. అలాగే మీరు ఈ hero ఎలక్ట్రిక్ స్కూటర్ పై నో కాస్ట్ ఈఎంఐ బెనిఫిట్ కూడా పొందొచ్చు. అంటే వడ్డీ లేకుండానే సులభ ఈఎంఐలలో మీరు ఈ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ కొనొచ్చు. అందువల్ల ఇది కూడా మంచి డీల్ అని చెప్పుకోవచ్చు. క్రెడిట్ కార్డు వాడేవారు ఈ ఆఫర్ పొందొచ్చు. ఏడాది వరకు నో కాస్ట్ ఈఎంఐ పెట్టుకోవచ్చు. మీరు 12 నెలల టెన్యూర్ ఎంచుకుంటే ఇప్పుడు మీకు నెలకు 13,250 మేర ఈఎంఐ పడుతుంది. ఇలా ఏడాది పాటు చెల్లించాలి. Axis bank, Citi bank, HDFC bank, ICICI bank, Kotak Mahindra bank, IDFC first bank, SBI, Flipkart, Axis bank credit కార్డులకు ఈ నో కాస్ట్ ఈఎంఐ ఆఫర్ వర్తిస్తుంది. ఇకపోతే ఫ్లిప్కార్ట్లో hero ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసిన వారు ఇన్సూరెన్స్, ఆర్టీఓ వంటి తదితర వాటికి అదనంగా డబ్బులు చెల్లించుకోవాల్సి వస్తుంది. ఫ్లిప్కార్ట్ స్కూటర్ డెలివరీ తర్వాత ఒక డీలర్షిప్ ఎగ్జిక్యూటివ్ ను కేటాయిస్తుంది. వీళ్ళు మీ ఎలక్ట్రిక్ స్కూటర్ రిజిస్ట్రేషన్ పనులను పూర్తి చేస్తారు. మీకు 2 వారాల్లోగా ఇంటి వద్దకు ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చేస్తుంది. కాగా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఒకసారి ఛార్జ్ చేస్తే 95 కిలోమీటర్స్ వెళ్తుంది. టాప్ స్పీడ్ గంటకు 80 కిలోమీటర్ల, 0 నుంచి 40 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 3.2 సెకండ్లలోనే అందుకుంటుంది. 0 నుంచి 80% బ్యాటరీ కేవలం 65 నిమిషాల్లోనే ఫుల్ అవుతుంది.